శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసంలో నాలుగు రోజులు పూర్తయిపోయి ఐదవ రోజులకైతే వచ్చాం కదండి. నిన్నటి కథలో మనము దీపారాధన మహిమ అలాగే సత్రజిత్ కథ అయితే తెలుసుకున్నాం కదండి. ఇంకా ఈ రోజుటి కథలో వనభోజన మహిమ గురించి అయితే తెలుసుకుందాం. కార్తీక పురాణం ఐదవ రోజు ఐదు కార్తీక పురాణం ఐదవ అధ్యాయము ఐదవ రోజు పారాయణం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ముందుగా శివస్తోత్రం, విష్ణు స్తోత్రం చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుం ఉమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ రోజుటి కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపమండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ అన్ని వీడియోస్ అన్ని చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, arts and crafts, stitching, cooking, daily vlogs, tours and travels అన్ని రకాలు ఉంటాయండి. జ్యువెలరీ మేకింగు ఒక్కటి కాదు రెండు కాదండి, ఆడవాళ్ళకు అవసరమైన ప్రతి ఒక్క దాని గురించి మన ఛానల్లో ఉంటాయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియో నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు వచ్చి మీరు మా వీడియోస్ మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామా అండి. ఈ రోజుటి కథ ఐదవ అధ్యాయం, కార్తీక పురాణం ఐదవ అధ్యాయం ఐదవ రోజు పారాయణం, వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానదాన పూజానంతరము శివాలయమునందు కాని విష్ణాలయమునందు కాని శ్రీమద్ భగవద్గీత పారాయణం తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి సర్వపాపములు నివృత్తి యగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించినను వారికి విష్ణులోకము ప్రాప్తించును. కడకి అందులో శ్లోకములో నొక్క పాదమునైనను కంఠస్థమునర్చిన ఎడల విష్ణు సాన్నిధ్యము పొందుదురు. కార్తీక మాసం పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామమును యథోచిత్తంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజింపవలయను. బ్రాహ్మణులు కూడా ఉసిరి చెట్టు క్రిందనే భోజనము పెట్టి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి నమస్కరించవలయను. వీలును బట్టి ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనకరాజు, మునివర్య, ఈ బ్రాహ్మణ యువకుని నీచ జన్మమేల కలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నింపగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించిరి. కిరాత మూషికములు మోక్షమునందుట. రాజా, కావేరీ తీరమందొక చిన్న గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికొక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూచి అతడి తండ్రి కుమారుడిని పిలిచి, బిడ్డ, నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతున్నాను. నలుగురిలో తిరగలేకపోవచున్నాను. కాన నీవు కార్తీక మాసంలో నదిలో స్నానము చేసి శివకేశవులని స్మరించి సాయంకాలం సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటుల చేయమని బోధించెను. అంతటా కుమారుడు, తండ్రి, స్నానము చేయుట ఒంటి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానము చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపాలు వెలిగించినను లాభమేమి? వాటిని ఇంటిలో వెలిగించుకునినను మంచిది కదా అని వ్యతిరేకార్థములతో పెడసరముగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును నంత చులకనగా చూస్తున్నావు. కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపములో బ్రతికెదవు కాక కుమారుణ్ణి శపించెను. ఆ శాపంతో కుమారుడు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావములను గ్రహించలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు శాప విమోచనము ఎప్పుడు ఏ విధముగా కలుగునో దానికి ఒక తరుణోపాయమును వివరింపుము అని ప్రాధేయపడెను. నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహ స్థితి కలిగి ముక్తి నందుదువు అని కుమారుణ్ణి ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపమును పొంది అడవికి పోయి ఒక చెట్టు తర్రలో నివసించుచు ఫలములను తినుచు జీవించుచుండెను.
ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపముగా నుండుటచే స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడనున్న ఆ పెద్ద వటవృక్షము నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండెడి వారు. ఇట్లు కొంతకాలము తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి అగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతముగా కావేరీ నది స్నానార్థమై బయలుదేరినారు. విశ్వామిత్రుల వారు శిష్య సమేతముగా కావేరీ నదికి స్నానార్థమై బయలుదేరినారు. అటులు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము క్రిందనే వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపించుచుండెను. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికము వీరి దగ్గరనున్న పూజాద్రవ్యములో నేదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కియుండెను. అంతలో నొక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనం అపహరించవచ్చుననేటి దుర్బుద్ధితో వారికడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులు. వారిని చూడగానే అతని మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుండి వచ్చితిరి? మీ దివ్య దర్శనముతో నా మనసు చెప్పరాని ఆనందం కలుగుచున్నది, కాన వివరింపుడు అని ప్రాధేయపడెను. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఎచట కూర్చుండుము, సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటులా కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకమునకు వచ్చింది. పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయి అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగియుండి పురాణమంతయు వినుచున్న ఎలుకకు తన వెనుకటి బ్రాహ్మణ రూపం నొంది, మునివర్య, ధన్యోస్మి, తమ దయవలన నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతినని తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయెను. కాన ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరలోకములో మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణము చదివి ఇతరులకు వినిపించవలెను. పంచమాధ్యాయము ఐదవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.